Welcome to telugubhoomi news channel. జమ్మికుంటలోని గణేష్ నగర్లో కాంగ్రెస్ గడప గడపకు ప్రచారం. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి మాట్లాడుతూ వంద రోజుల్లో కాంగ్రెస్ మేనిఫెస్టోను ఆరు గ్యారెంటీలను పథకాలను అమలు చేశామని, కాంగ్రెస్ పేదల ప్రభుత్వం కావున కాంగ్రెస్ పార్లమెంటు అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుని గెలిపించాలని గడప గడపకు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిల్ దిడ్డిరాము, శ్రీనివాస్ కుమార్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నమస్తే సార్, మీరు అందరూ అందరూ కొంచెం అమ్మ
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు.
అక్కడ ఉండే ఇట్లా మన లీడర్ వస్తలేదా? పదమూడు నాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారు మరియు రాహుల్ గాంధీ గారు మరియు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన అభ్యర్థి మరి అతనికి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈ ప్రాంత ప్రజలను, రైతాంగాన్ని, మరి యువతను, మహిళలను అందరినీ మరి చేతులెత్తి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాలు ఉన్నట్టు బీఆర్ఎస్ పార్టీ అట్లా ఓటేసినా వృధా పోతుంది. వాళ్ళు అమలు కాని హామీలు ఇచ్చి పదేళ్ళు మనకు అన్ని మోసం పూరితమైన చేస్తేనే ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలనలో నాలుగు నెలలకే ఏదైతే వంద రోజులలో ఆరు గ్యారెంటీలు, ఐదు గ్యారెంటీలు మేము ప్రకటించడం జరిగింది, అమలు పరచడం జరిగింది. మరి వాళ్ళు ఉన్న ఫైనాన్స్ బడ్జెట్ మొత్తం పైసలు లేకుండా మన బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఆరు లక్షల కోట్ల అప్పుతోటి మనకు మొత్తం ఖాళీ ఖజానా ఇచ్చి, అయినా కూడా మహాలక్ష్మి పేరు మీద ఉచిత బస్సు కానీ, పది లక్షల ఆరోగ్య బీమా కానీ, మరి ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి ప్రజలారా అర్థం చేసుకొని దుష్ప్రచారం ఒక పక్క కేసీఆర్ గారు మళ్ళీ బస్సు ఎక్కి మరి ప్రజాపాలనలో కేసీఆర్ పదేళ్ళకి బయటికి రానటువంటి వచ్చి ఇప్పుడు ఆ నాయకులందరూ రోడ్ల మీద టీ స్టాళ్ళ కాడ, పా పానీపూరి బండిల కాడ నిలబడే స్థాయికి ఈరోజు మరి ప్రజలలో తీసుకొచ్చిన ఘనత మరి రేవంత్ రెడ్డి గారిదే. కాబట్టి వాళ్ళు ఇప్పటికైనా దుష్ప్రచారం మానుకొని వాళ్ళు ఓటేసినా బీజే బీజేపీకి వేసినట్టే. బీజేపీ అభ్యర్థి మరి బండి సంజయ్ కూడా మనకు చేసింది ఏం లేదు గత ఐదేళ్లలో. అతనికి వేసిన మరి మోడీ ప్రభుత్వంలో గత పదేళ్లలో నల్ల చట్టాలు తీసి రైతాంగానికి మరి మేలు జరపని, యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఎన్నో చేసి మరి రాజ్యాంగం రాజ్యాంగబద్ధంగా అమలు పరిచినటువంటి దాన్ని కూడా నిర్వీర్యం చేసి మొత్తం ఇవన్నిటిని తీసేద్దామని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి రిజర్వేషన్లు మొత్తం ఎస్సీ, ఎస్సీ, బీటీ, బీసీలకు, అందరికి, మైనార్టీలకు అన్ని కోల్పోయే కార్యక్రమం ఉంది. బీజేపీకి ఓటేసిన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కావాలి. రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారి పాలన మరి గట్టిగా పడాలంటే మీరు మన వెలిచాల రాజేందర్రావు గారిని అత్యధిక మెజార్టీ ఈ ప్రాంత రైతాంగం, మహిళలు, యువకులు, మరి వ్యాపారులు కానీ, పట్టణ ప్రజలు కానీ, రెండు మున్సిపాలిటీలు కానీ ప్రజలంతా యువకులారా మళ్ళీ మోసపోకుండా మరి రాష్ట్రంలో మంచి పాలన ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఉంది, అభివృద్ధి కార్యక్రమం చేసుకోవచ్చు. మరి దేశంలో రాహుల్ గాంధీ ప్రధాని కావాలంటే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.